అందరికీ రామ్ రామ్, నా పేరు భార్గవ్. సో ఈరోజు నేను మీకు ఒక విషయం చెప్పాలనుకుంటున్నా. ఖచ్చితంగా ఈ వీడియో ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. అండ్ రెండోది, ఖచ్చితంగా మీ ఒపీనియన్ కామెంట్ చేయండి. అండ్ వీడియోకి లైక్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. సో ఈ వీడియో టాపిక్ వచ్చేసి దేనికోసం అంటే, కొంతమంది సనాతన ధర్మం గురించి తెలిసి తెలియనటువంటి మిడిమిడి జ్ఞానంతో ఒక పుస్తకం చదువుకొని మిగతా మతాలకు సంబంధించినటువంటి మన సనాతన ధర్మానికి సంబంధించినటువంటి పుస్తకాల మీద ఎన్నో రకాలైనటువంటి వివాదాస్పదంగా మాట్లాడుతూ ఉంటారు. ఎన్నో వాళ్ళకు నోటికి ఎంత వస్తే అంత మాట్లాడుతూనే ఉంటారు. కానీ నేను ఒక క్వశ్చన్ అడుగుదామని చెప్పేసి అనుకుంటున్నా. దానికంటే ముందు సనాతన ధర్మం యొక్క గొప్పతనం చెప్పేదానికంటే ముందు బేసిక్ రూల్స్, అసలు బేసిక్ రూల్స్ ఏంటి సనాతన ధర్మంలో అని చెప్పేసి అంటే బ్రహ్మ విష్ణు మహేశ్వరుల గురించి ముందుగా వివరించబడింది. సో ఇది ఏంటి అనేది మనం ఒక స్టోరీ విధంగా తెలుసుకుందాం. స్టోరీ అంటే స్టోరీ కాదు, ఒక రియల్ ఫ్యాక్ట్ ద్వారా తెలుసుకుందాం. ఈ ప్రకృతిలో సహజ సిద్ధమైనటువంటి మూడు కండిషన్స్ ఉన్నాయి. అది చీమకైనా, దోమకైనా, ఎలకకైనా, బల్లికైనా, నల్లికైనా, ఏనుకైనా, మనిషికైనా, కుక్కకైనా, నక్కకైనా, పందికైనా, దేనికైనా బేసిక్ త్రీ కండిషన్స్ ఉన్నాయి. ఆ త్రీ కండిషన్స్ ఏంటంటే ప్రకృతి పరంగా చెట్టు కూడా ఏంటంటే జననం, గమనం, మరణం. ఇలా ఈ ప్రపంచంలో కాదు, ఈ సర్వ సృష్టిలో ఈ మూడు ఒక బేసిక్ కండిషన్స్ అన్నమాట. జన్మించిన ప్రతీది గమనం అంటే కదలాల, ప్రతీది గమనంలో కొనసాగుతున్నటువంటి ప్రతి జంతువు కూడా మరణించాల, మనిషి కూడా మరణించాల. ఇలా త్రీ బేసిక్ రూల్స్ అనేటివి ఉన్నాయన్నమాట. అది దేనికైనా వర్తిస్తుంది. సో ఇక్కడ పాయింట్ ఏంటంటే ఈ జననం, గమనం, మరణం ఈ మూడు కలిస్తే జీవితం. అది ప్రకృతిలో ఏదైనా జననం, గమనం, మరణం మూడు కలిస్తే జీవితం. ఈ మూడింటికి మన సనాతన ధర్మం ప్రకారము ముగ్గురు అధినేతలు ఉన్నారు. బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు. గాడ్, జనరేటర్, ఆపరేటర్, డిస్ట్రాయర్. ఇలా ముగ్గురు మూడు పనులు చేస్తారన్నమాట. సృష్టికర్త బ్రహ్మ, కర్మ కర్మలను చేపించేది విష్ణువు, అండ్ వధించేది అంటే విముక్తిని, ముక్తిని, మోక్షం ఏదైనా కావచ్చు క కలిగించేది ఆ పరమశివుడు అన్నమాట. ఈ ప్రకృతిలో ఉన్నటువంటి బేసిక్ రూల్స్కి ముగ్గురు అధినేతలుగా ఎలా ఉండగలుగుతారు, దాని గురించి సనాతన ధర్మంలో ఎలా వర్ణించబడింది అంటే ప్రకృతి యొక్క బేసిక్ రూల్స్ని సనాతన ధర్మం ముందుగానే ఎలాగ చెప్పగలిగింది అంటే ఈ రూల్స్ పెట్టిందే ఈ రూల్స్ పెట్టిందే ఈ వీళ్ళు కాబట్టి ఇలా ఉండాలి సృష్టి. కేవలం జన్మిస్తూ ఉంటే మరణం అనేది లేకపోతే ప్రపంచమే సరిపోదు జీవించడానికి. కాబట్టి మరణాన్ని పెట్టేళ్ళు. జన్మించడం మరణించడం మధ్యలో ఏదో ఒకటి ఉండాల. ఆట, కర్మ. నువ్వు చేసినటువంటి కర్మను బట్టి నువ్వు ఆ కర్మఫలం వల్ల మళ్ళీ మళ్ళీ జన్మిస్తూ ఉంటావు. ఈ విధంగా సనాతన ధర్మము ఎప్పుడో ఇలా ప్రపంచాన్ని, సృష్టిని, విశ్వాన్ని తయారు చేసినప్పుడు ఇలాంటి నియమం ఒకటి పెట్టింది. ఇప్పటికి కూడా నేను ఒక విషయం చెప్తా, మనమే మనుషులం కాదు ఈ భూమి మీద, మనలాంటి భూములు కోట్లాది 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 భూములు ఉన్నాయని చెప్పేసి ఆ శ్రీ మహావిష్ణువు చెప్పిండు.
సో ఈ ప్యారలల్ యూనివర్స్ గురించి కూడా సనా బ్రహ్మపురాణంలో డిస్కస్ చేసిళ్ళు. సో ఇలా చాలా లాట్ ఆఫ్ ఎగ్జాంపుల్స్ అనేటివి సనాతన ధర్మానికి సంబంధించినటువంటి బుక్స్లో మనం ఎన్నో చూడొచ్చు. కానీ ఈరోజు కొన్ని పేర్లు మార్చి వాటి గురించి చదువుకుంటున్నాం అంతే. పేర్లు మార్చి మాత్రమే చదువుకుంటున్నాం. ప్యారలల్ యూనివర్సిటీ యూనివర్సిటీ గురించి కానీ, ఆటమ్ థియరీ గురించి కానీ, దేని గురించి అయినా పేర్లు మా మార్చుకొని మాత్రమే చదువుకోవడం చదువుకోవడం జరుగుతుంది. నేనేమంటా అంటే, ఒక జ్ఞాని ఒక జ్ఞానిని అర్థం చేసుకోగలడు, ఒక పిచ్చోడు పిచ్చోని స్థాయిని అందుకోగలడు, ఒక అజ్ఞాని అజ్ఞాని స్థాయిని అందుకోగలడు, ఒక దొంగ దొంగను ఫాలో అవ్వగలడు, దొంగ ఆలోచన తెలుసుకోగలడు. అంటే ఈ విధంగా ఎవరైతే సనాతన ధర్మం గురించి తప్పుగా మాట్లాడతారో వాళ్ళందరూ కూడా వాళ్ళ ఆ స్థాయి అంతే ఉంది, వాళ్ళు బయటికి రాలేకపోతారు. లేగకేం తెలుసు ఆవు దూడ, ఆవు తన తల్లి అని, కానీ తల్లికి తెలుసు లేగ లేగదూడ దాని బిడ్డని. కన్న ప్రేమ వల్ల పులి వచ్చినా కానీ ఆ పులి మీదకి కూడా మరలబడుతుంది లేగను కాపాడుకోవడానికి అని చెప్పేసి. అలా ప్రకృతి మనకు సనాతన ధర్మం చెప్పింది ఏంటంటే, ప్రకృతిని మీరు కాపాడండి. మీకు తెలుసు కదా, ఈ ప్రకృతి అంతా కూడా దైవం దేవుడు సృష్టించినటువంటి సృష్టిలో భాగం కాబట్టి ఈ ప్రకృతిని పూజించండి, పంచభూతాల్ని పూజించండి, ఈ దైవం మనుష్య రూపేణ మనిషిని కూడా పూజించండి. అన్నింటికంటే గొప్పది జన్మనివ్వడము. అలాంటి గొప్ప జన్మనిచ్చేటటువంటి అవకాశం కలిగినటువంటి ఏకైక జీవి సృష్టిలో ఆడజీవి. అంటే అది హ్యూమన్ బీయింగ్ కావచ్చు, యానిమల్ కావచ్చు, ఏదైనా కావచ్చు, పక్షి కావచ్చు, ఏదైనా కావచ్చు. కాబట్టి మాతృ మాతృమూర్తికి నమస్కరించండి అని చెప్పేసి మన ధర్మం చెప్పింది. సో ఇలాంటి వాటి గురించి మనం మన మనం తెలుసుకోవడమే కాకుండా మన ముందు తరాలకు కూడా చెప్పాలి. ఎందుకంటే సనాతన ధర్మం అనేది ఎవరో వచ్చి రాసింది కాదు, ప్రకృతి సిద్ధంగా ఏర్పడ్డటువంటి ఒక గొప్ప ధర్మం ఇది. ప్రకృతి ధర్మం అని చెప్పొచ్చు ఈజీగా చెప్తా. సో ఈ విధంగా ఈ మూడు కండిషన్స్ అయితే ప్రకృతి పరమైనటువంటి మూడు దశలలో మనకైతే ఈ ప్రపంచం అయితే నడుస్తూ ఉన్నది. దీన్ని కాదని ఎవడన్నా చెప్పమానండి, దీని గురించి సనాతన ధర్మము చెప్పలేదని చెప్పేసి ఎవరినైనా చెప్పమానండి. సో నేను దేనికంటే దానికి రెడీ. ఎందుకంటే బ్రహ్మ విష్ణు మహేశ్వరుల గురించి వర్ణించింది ఇదే, ప్రకృతి సిద్ధాంతాన్నే వర్ణించిండు. కాబట్టి ఆ ముగ్గురు అధినేతలు దానికే. ఎలాగైతే జననం జననం గమనం మరణం మూడు మూడు కలిస్తే ఒక జీవితము, అలాగే బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ముగ్గురు కలిస్తే ఒక్కరు దేవుడు. ఓకే, వాళ్ళే మన మనం పూజించేటటువంటి వివిధ ఆకారంలో పూజించినటువంటి దేవతా దే దేవతా దేవీమూర్తులు వీళ్ళందరూ కూడా వాళ్ళనమాట. ఓకే, అందరికీ కూడా జై శ్రీరామ్. ఇలాంటి వీడియోస్ మరిన్ని కావాలని చెప్పేసి అంటే ఖచ్చితంగా వీడియోకి లైక్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. అలాగే మీ ఒపీనియన్ కామెంట్ చేయండి. ఎవరైనా ఈ మూడు సిద్ధాంతాలు కాక ఇంకేమైనా సిద్ధాంతాలు ఉన్నాయని చెప్తే ఖచ్చితంగా వాళ్ళకి నేను మాట్లాడడానికి కూడా రెడీ ఉన్నా. సో ప్రతి ఒక్కరు కూడా కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ బటన్ని యాక్టివేట్ చేసుకోండి. జై శ్రీరామ్.